ఈరోజు మన వీడియోలో నిధి పేరోల్ సైట్లో ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోయినటువంటి అట్లాగే కొత్తగా ట్రాన్స్ఫర్లో వచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు లేదా ఎవరైనా ప్రమోషన్లో వెళ్ళిపోయినా లేదా ప్రమోషన్లో కొత్తగా మనకి వచ్చినటువంటి ఎంప్లాయీస్ని మనం నిధి పేరోల్ సైట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుట్ అట్లాగే ట్రాన్స్ఫర్ ఇన్ ఎలా చేయాలి అంటే వీరి యొక్క శాలరీ పర్టికులర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళని మనం యాడ్ చేసుకుని అట్లాగే మన నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిమూవ్ చేస్తే కొత్తగా వచ్చిన వాళ్ళకి మనం శాలరీ ఎలా చేయాలి. నెక్స్ట్ అట్లాగే ఇక్కడి నుంచి మనకి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ వేరే డీడీఓ పరిధిలో వాళ్ళు యాడ్ చేసుకోవడానికి మనం ట్రాన్స్ఫర్ అవుట్ ఇన్ ఎలా చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. ఇందుకు సంబంధించి ముందుగా గూగుల్లో nidhi.apcfss.in అని చెప్పేసి టైప్ చేయగానే మనకి స్క్రీన్ ఎలా ఓపెన్ అవుతుంది. ఈ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ వచ్చేసరికి లాగిన్ అని చెప్పేసి యూజర్ ఐడి అడుగుతుంది. ఇక్కడ మనకి లాగిన్ కన్సర్న్ డీడీఓ గారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేసి తర్వాత గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత నెక్స్ట్ పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన తర్వాత మనకి డాష్ బోర్డ్ ఎలా కనబడుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క ట్రాన్స్ఫర్ ఇన్ అవుట్ అని మనం చేయటానికి ఇక్కడ మెనూలో ఉన్నటువంటి fourth option HR and payroll అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక ఆప్షన్ అయితే కనబడుతుంది. దీనిలోనే మనం కన్సర్న్డ్ ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళిపోయినటువంటి ఎంప్లాయీస్ని ట్రాన్స్ఫర్ అవుట్ చేసి మనకు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళని ట్రాన్స్ఫర్ ఇన్ చేసుకోవచ్చు. ఈ హెచ్ఆర్ అండ్ పేరోల్ దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి సపరేట్గా ఒక మెనూ ఉంది, ట్రాన్స్ఫర్స్ అని చెప్పి. దీనిలో ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ ఇన్ యాక్షన్స్ అని చెప్పేసి, ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ అవుట్ యాక్షన్స్ అని చెప్పేసి మనకి రెండు ఐకాన్స్ ఉన్నాయి. ట్రాన్స్ఫర్ అవుట్ అంటే మన దగ్గర నుంచి వెళ్ళిపోయినటువంటి ఎంప్లాయీస్ని మనం మన యొక్క నిధి పేరోల్ సైట్ నుంచి రిమూవ్ చేయడం అనమాట. సో ఫస్ట్ మనం అవుట్ చేస్తేనే ఆ ప్లేస్లో కొత్తగా వచ్చిన వాళ్ళని మనం ఇన్ చేసుకోగలం అనమాట. సో ముందు మనం ఏం చేయాలంటే మన దగ్గర నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని ట్రాన్స్ఫర్ అవుట్ అనే ఆప్షన్ ద్వారా వాళ్ళని రిమూవ్ చేసి ఆ తర్వాత మనకు కొత్తగా వచ్చిన వాళ్ళని ట్రాన్స్ఫర్ ఇన్ ఆప్షన్ ద్వారా మనం యాడ్ చేసుకోవాలి. సో ముందు మనం ట్రాన్స్ఫర్ అవుట్ అనే ఆప్షన్ గురించి చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ అవుట్ అనే యాక్షన్ దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సెలెక్ట్ డీడీఓ కోడ్ అని చెప్పేసి కనపడుతుంది. అక్కడ మన యొక్క డీడీఓ కోడ్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత next CFMS ID, transfer out చేసేటటువంటి ఎంప్లాయీకి సంబంధించినటువంటి సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసి కంటిన్యూ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి.
కంటిన్యూ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనం చేయాల్సినటువంటి యాక్షన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ యాక్షన్ అనే ఆప్షన్ మనం సెపరేట్ చేసుకుంటే, దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ కన్సర్న్ ఎంప్లాయీకి సంబంధించి మనం రిలీవింగ్ డేట్ ఏ రోజైతే రిలీవ్ చేస్తున్నామో ఆ డేట్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటాము. ఆ తర్వాత నెక్స్ట్ రీజన్, ఎందుకు మనం అతన్ని కన్సర్న్ ఎంప్లాయీ మనం ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తున్నామో రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ రీజన్ వచ్చేసరికి ఫస్ట్ ట్రాన్స్ఫర్డ్ అవుట్ అంటే కన్సర్న్ ఇన్స్టిట్యూట్ నుంచి వేరే విద్యా సంస్థకు లేకపోతే వేరే ఆఫీస్కు వెళ్తున్నారు, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నారు కాబట్టి అలా వెళ్ళిపోయే వాళ్ళని అయితే ట్రాన్స్ఫర్డ్ అవుట్ అని, లేదా రిటైర్ అయిపోతూ ఉంటే రిటైర్ అయిపోయిన వాళ్ళని మనం రిమూవ్ చేయడానికి రిటైర్డ్ అనే ఆప్షన్ని, లీవ్ అయితే లీవ్ అని, సస్పెన్షన్ అయితే సస్పెన్షన్ అని, ఫారిన్ సర్వీస్ అయితే ఫారిన్ సర్వీస్ అని, డ్యూ టు డెత్ అయితే అది, ట్రైనింగ్ అయితే training, next relieved by promotion లేదా రిజైన్డ్, నెక్స్ట్ రిమూవల్. వీటిలో దానికి సూటబుల్ అయినటువంటి రీజన్ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ప్రజెంట్ ట్రాన్స్ఫర్ జరుగుతున్నాయి కాబట్టి ట్రాన్స్ఫర్ అయితే ట్రాన్స్ఫరు, ఇట్లా ఆ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకుని కింద సబ్మిట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే వెంటనే కన్సర్న్డ్ DDO గారి యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ అడుగుతుంది. ఆధార్ డీటెయిల్స్, OTP ఇచ్చేసి బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా సబ్మిట్ చేయగానే వెంటనే ఆ ఎంప్లాయీ మన స్కూల్లోంచి అంటే ఆ కన్సర్న్ ఇన్స్టిట్యూట్ నుంచి DDO పరిధిలోంచి రిమూవ్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా మన ఇన్స్టిట్యూట్ నుంచి కన్సర్న్ ఆఫీస్ నుంచి ఎంప్లాయీస్ని మనం ట్రాన్స్ఫర్ అవుట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అట్లాగే ఒక ఎంప్లాయీని మనం ట్రాన్స్ఫర్ ఇన్ ఎలా చేయాలో ఒకసారి మనం చూద్దాం. మళ్ళీ బ్యాక్ వచ్చేసరికి ఇప్పుడు మనం యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ట్రాన్స్ఫర్ ఇన్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఎంప్లాయీ ట్రాన్స్ఫర్ ఇన్ యాక్షన్స్ అని చెప్పేసి దీన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎవరినైతే మనం యాడ్ చేసుకోవాలనుకుంటున్నామో కన్సర్న్డ్ ఎంప్లాయీ యొక్క ఐడి యాడ్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. కన్సర్న్డ్ ఎంప్లాయీ యొక్క CFMS ID enter చేసి కంటిన్యూ అనే ఆప్షన్ మీద సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనకి ఈ డీటెయిల్స్ ఇక్కడ మనకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ వచ్చేసరికి మనం ఇప్పుడు మనం యాడ్ చేసుకునే మన స్కూలు లేదా మన ఇన్స్టిట్యూట్ యొక్క DDO code enter చేస్తాము. తర్వాత ఆఫీస్ నేమ్ వచ్చేసరికి ప్రైమరీ స్కూల్ వాళ్ళు అయితేనేమో వాళ్ళకి వాళ్ళ యొక్క ప్రైమరీ స్కూల్ చూపిస్తుంది, హై స్కూల్ వాళ్ళు అయితేనేమో హై స్కూల్ చూపిస్తుంది. ఇక్కడ వాళ్ళ యొక్క ఆఫీస్ నేమ్ అనేది వారి యొక్క కేటగిరీని బట్టి డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పొజిషన్ నేమ్ వచ్చేసరికి సెకండరీ గ్రేడ్ టీచర్ లేకపోతే స్కూల్ అసిస్టెంట్ అనేది పొజిషన్ నేమ్ అనేది మనకి డిస్ప్లే అవుతుంది. అయితే ఈ పొజిషన్ నేమ్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వాలి అంటే ఆల్రెడీ మన ఇన్స్టిట్యూట్ నుంచి కన్సర్న్డ్ అంతకుముందు వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ట్రాన్స్ఫర్ అవుట్ చేస్తే మాత్రమే మనకి ఇక్కడ కొత్త వాళ్ళని యాడ్ చేసుకోవడానికి ఈ పొజిషన్ నేమ్ అనేది మనకి డిస్ప్లే అవుతుంది అనమాట. లేకపోతే మనకి ఇక్కడ ఇది ఏమీ బ్లాంక్ మనకి ఇలా వస్తుంది, ఏమీ డిస్ప్లే అవుతుంది అనమాట. సో కాబట్టి ముందు ట్రాన్స్ఫర్ అవుట్ చేసిన తర్వాతే ట్రాన్స్ఫర్ ఇన్ అనేది చేయాలి. తర్వాత యాక్షన్ టైప్లో మనకి ఇక్కడికి వచ్చేసరికి ట్రాన్స్ఫర్డా లేకపోతే నెక్స్ట్ ఎఫ్ఏసి సంబంధించి అయితే మనం కేవలం ట్రెజరీలో మాత్రమే, అంటే హెచ్ఎంస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ ఎఫ్ఏసి వాళ్ళ సంబంధించి వాళ్ళని ట్రాన్స్ఫర్ ఇన్ లేదా ట్రాన్స్ఫర్ అవుట్ చేయటము కేవలం ట్రెజరీ పరిధిలో మాత్రమే ఉంటుంది. కన్సర్న్ ఎస్డిఓ గారు వారి యొక్క లాగిన్లో మాత్రమే చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ జాయినింగ్ డేట్, ఇక్కడ మన స్కూల్లో లేదా మన ఇన్స్టిట్యూట్లో ఆ కన్సర్న్ ఆఫీసులో జాయిన్ అయినటువంటి డేట్, ఆ డేట్ ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత మళ్ళీ ఇక్కడ మనం ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాము. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ కన్సర్న్ డిడిఓ గారి యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ అడుగుతుంది. అది చేసి కన్ఫర్మ్ చేసిన తర్వాత కొత్తగా మనకు వచ్చినటువంటి ఎంప్లాయీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రాన్స్ఫర్ ఇన్ ఆప్షన్ ద్వారా మన యొక్క నిధి పేరోల్ సైట్లో యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత నుంచి వారికి రెగ్యులర్గా మనం శాలరీ బిల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ట్రాన్స్ఫర్లో కానీ ప్రమోషన్లో కానీ మన నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని ట్రాన్స్ఫర్ అవుట్ ద్వారా వాళ్ళని రిమూవ్ చేసి కొత్తగా మనకు వచ్చిన వాళ్ళని ట్రాన్స్ఫర్ ఇన్ అనే ఆప్షన్ ద్వారా యాడ్ చేసుకుని కొత్తగా శాలరీ బిల్స్ వాళ్ళకి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించినటువంటి లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను.